ఓకే.
సీతమ్మ వారు దూరమైనప్పుడు శ్రీరాముడి మనోవేదన ఏదైనా వృత్తంలో వివరించు.
నా మనసంత నిండెనయ స్నానము పానములందు చిక్కదే.
ఆయన ఇంగ్లీష్లో ఇచ్చారు కాబట్టి నేను కూడా ఆంగ్లంలోనే అడుగుతాను. రెస్పెక్ట్ అన్నారు కదా ఇంత ముందు మీరు, రెస్పెక్ట్ ను సస్పెక్ట్ల మీద కూడా రెస్పెక్ట్ ఉండడం కరెక్ట్ అంటారా?
అవును. సస్పెక్ట్ వరకు గ్యారంటీగా ఉండాలండి రెస్పెక్ట్, ఎందుకంటే నేరం ఇంకా ప్రూవ్ అవ్వలే కదా అయింది, సస్పెక్ట్ అంతే. <laughs>
<laughs> ఆ, బాగుంది బాగుంది.
స్నానం
నా మనస్సు నిండయనయ స్నానము పానము
లందు చిక్కదే
స్నానము పానములందు చిక్కదే, చిక్కు అదే. ఉమ్.
అంటే నా మనసంత నిండెనయ స్నానము పానములందు చిక్కదేమో మరి దర్భనో శిలను యూగిసలాడుచునుంటి. ఆయన దర్భనో శిలనో అంటే ఏంటంటే మాధవి ప్రేమ చరిత్ర అనేది ఒక కావ్యం కింద తీసుకుంటే అందులో వెతలు అనే పేరును చూపించే ఒక పుట అంటే ఇది. మాధవి ప్రేమ చరిత్రలో వెతల పేరును చూపుటకే పుటవును.
బాగుంది.
మాధవి ప్రేమ చరిత్రలో వెతల పేరును చూప చూపుటకే పుటవును లో క్షేమము గూర్చుని తలపు, లో క్షేమము గూర్చుని తలపు సీతయ లేదనుటన్ పసన్ గొనెన్ గొనున్ అన్నా పర్లేదు, గొసన్ గొనున్ గొనున్ అన్నాం అనుకుంటాం. రాముడు అనుకుంటున్నాడంట పాపం, నీ నీ ఆలోచన నాకు క్షేమం కూరుస్తోంది, నువ్వు లేదనే మాట నా శక్తి తీసేస్తోంది. పసన్ గొనున్ అంటే ఇంకా బాగుంటుంది.
శక్తి తీసేయడం వల్ల నేను ఎక్కడ నిల మనిషి నిలబడలేకున్నాను.